మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారంలో ఈరోజు సీనియర్ సిటిజన్ కమిటీ చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో కమిటీ చేయడం జరిగింది. అధ్యక్షులు పృథ్వీరాజ్ గౌడ్, ఉపాధ్యక్షుడు వరకాల రాములు గౌడ్, సిద్ధాల కృష్ణ, బండిరాల రాములు, పి వసుంధర, ప్రధాన కార్యదర్శి టి కృష్ణమూర్తి, సంయుక్త కార్యదర్శి ఈగ సత్యనారాయణ, డి విద్యాసాగర్, బాబురావు, రఘు, కోశాధికారి Prakash, ex members Murthy, Swamy, CH Ramulu, Sampath Kumar, Pramod, Jayamma, Krishna, Vasantha, Anjaneyulu, Mutyal Goud, Narsingagoud, Jangamma. Committee అనంతరం సీనియర్ సిటిజన్ హెల్త్ కార్డు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామచంద్రమూర్తి, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు పిఎస్ఎన్ చౌదరి, తోట రంగయ్య, మల్లారెడ్డి, అలాగే ఎక్స్ సర్పంచ్ కొంతం వెంకట్రెడ్డి మరియు పెద్ద ఎత్తున కమిటీ సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
E Prithviraj Goud president, general secretary Krishnamurthy garu, treasurer Munukuntla Prakash, vice presidents Varkala Ramulu Goud, Siddala Krishna, Bandirala Ramulu, P Vasundhara garu, joint secretary Eega Satyanarayana garu, D Vidyasagar, N Baburao, K Raghu. Executive మెంబర్స్గా CHN Murthy, M Swamy, CH Ramulu, M Yadagiri, M Sampath Kumar, G Pramoda, T Jayamma, Sudaram Krishna, Adoni Kasappa. అడ్వైజర్స్గా M Mutyal Goud, K Jangamma, V Anjaneyulu Goud, I Narasimharao. వీరు నామినేషన్స్ ఒక్కొక్కటే వచ్చిన మూలాన వీరు మన కాచవాని సింగారం టాస్కా కమిటీగా ఏర్పడినందుకు మీ అందరి కరతల ద్వారా వారి ఆమోదం తెలుపవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్షులు, మరి ఈరోజు పెట్టిన వేదిక ఏంటంటే, మొన్న తెలియజేసింది పాండురంగారావు ఏమనంటే, ఇక్కడ మేము సిటిజన్ ఏర్పాటు చేస్తున్నాం, మీరందరూ పాల్గొనాలని అన్నారు. ఇంట్లో కొత్త కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. మరి వాళ్ళకు ఏ విధంగా సిటిజన్ కార్డు కావాలి, ఏ విధంగా తెలియజేయాలనేది ఏం చెప్పలేదు.
దాన్ని మీరు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చినాక మేము పార్టీ అదేది ఎలక్షన్ డిక్లేర్ చేస్తారు. చాలా కాలనీలు ఉన్నాయి, దాదాపు 10-12 కాలనీలు ఉన్నాయి. ఇక్కడ కాలనీలలో ఒక 2-3 కాలనీలకే ఎరుకుంది. ఇంకా పెద్ద పెద్ద కాలనీ వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు, విలేజ్లో కూడా ఎవరికి తెలియదు. మరి ఇక్కడ ఉన్న బాడీ ఒక రోజు పెట్టుకొని కాలనీ వాళ్ళను మనము కూకొని మాట్లాడి.
అది ముఖ్యం మనకు. ఇక్కడ కావాల్సిందంటే అసోసియేషన్ ఉండాలా లేదా? ఉండాలంటే ఏంటి, ఎందుకు ఉండాలి అంటే ప్రతి వాళ్ళకి సమాజంలో మహిళలకు హక్కులు ఉన్నాయి, పిల్లలకు హక్కులు ఉన్నాయి, వేరే అందరి హక్కులు ఉన్నాయి. అట్లాగే వయోధికులకు కూడా హక్కులు ఉన్నాయి. మరి ఆ వయోధికుల హక్కులు, వయోధికులు అంటే ఎవరు? భారత రాజ్యాంగం ప్రకారంగా 60 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా వయోధికుడే. సో ఈ వయోధికులకు కూడా భారత రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది. కాబట్టి ఆ హక్కులని పరిరక్షించుకుంటూ, ఆ హక్కులు మనకు వచ్చినాయి. ఆ హక్కుల గురించి మనకు తెలియదు, చాలామంది తెలియదు. ఇక్కడ ఎంతమంది తెలుసు మీకు? చాలామంది తెలిసిన చేయలేబట్టండి. అదే చాలామందికి తెలియదు. మనకి చట్టం ఎప్పుడు వచ్చింది? 2007లో చట్టం వచ్చింది. తల్లిదండ్రులు వృద్ధుల పోషణ సంక్షేమ చట్టం 2007లో అయింది. దాంట్లో క్లియర్గా ఇచ్చారు, మన ప్రతి మనిషికి ఏం కావాలి? భోజనం కావాలి, దుస్తులు కావాలి, పడుకునే వసతి కావాలి, వైద్య సౌకర్యం కావాలి, తర్వాత గౌరవం కావాలి. అంటే గౌరవప్రదంగా బ్రతకడానికి మనకు ఇవి మన ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అంటారు వీటిని. సో ఈ ప్రాథమిక హక్కుల్ని కాపాడడానికి ఈ చట్టం తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ రోజు ఈ చట్టాన్ని కూడా, దీన్ని చట్టం తేవడానికి కూడా ఆ రోజు ఉన్నటువంటి మరి ఏం చేయాలి అంటే ఇమీడియట్గా సపోజ్ ఒక వ్యక్తి మిమ్మల్ని తిట్టాడు, లేక కొట్టాడు, ఏం చేశాడు, లేక మీ ఇంటిని దౌర్జన్యం చేశాడు, మీ ఇంట్లో ఎంక్రోచ్ అవుతున్నాడు, లేదా మీ పొలం దగ్గర ఎంక్రోచ్ అవుతున్నాడు, మీ ప్లాట్ ఎంక్రోచ్ అవుతున్నాడు, ఇవన్నీ కూడా నేరపూరిత చర్యలే. వయోధికుల ప్రాణాలకు ఆస్తులకు పోలీస్ శాఖ 100% రక్షణ కల్పించాలి. ఈ చట్టంలో ఉంది, సెక్షన్ 21 ప్రకారంగా పోలీస్ శాఖ వయోధికుల ప్రాణాలకు ఆస్తులకు 100కి 100% రక్షణ కల్పించాలి. దానికి మన తెలంగాణ రాష్ట్ర director general of police August 11, 2023లో circular కూడా ఇవ్వడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని రాష్ట్రంలో అందరి పోలీస్ స్టేషన్కి ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా వయోధికుడికి ఎలాంటి ఇబ్బంది జరిగినా ఇమీడియట్గా మీరు మన చట్ట పరిధిలో యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలి.
అంతకుముందు వాళ్ళు పోలీసు వాళ్ళు భయపడుతుండేది, సార్ ఇది మాకు సివిల్ కేసు కదా అని చాలా వరకు చేస్తుండేది. ఎందుకు ఈవెన్ పోలీస్ కమిషనర్సే చెప్తే అది బాగానే ఉందండి మాకు.
సోదర సోదరీమణులందరికీ ఈ యొక్క శుభ సమయంలో అందరికీ హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు, అభినందనలు ముందుగా అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పాలి. ఈ యొక్క ప్రాంతంలో ఒక సీనియర్ సిటిజన్ అసోసియేషన్ టాస్కా పక్షాన ఏర్పడిందంటే మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం వచ్చిందని భావించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇప్పుడే అవన్నిటి జోలికి పోవట్లేదు నేను. రాష్ట్ర అధ్యక్షులు గారు వివరంగా అన్ని తెలియజేశారు, దానికి చెప్పట్లేదు. ఒక ఇప్పుడే చూపించాడు సారు, చట్ట ప్రకారంగా భారత ప్రభుత్వము వయోధికుల హక్కుల గురించి ఒక చట్టం చేసింది. ఆ చట్టంలో ఉన్నటువంటి ఒక అన్నిటిని కూడా మనం అమలు పరచడానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో అటు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి సామధాన దండోపాయాలతోటి మనము సాధించుకోవాల్సినటువంటి ఒక అవసరం మనకు ఉంది. మనం కొత్తగా అడగట్లేదు, ఏదైతే చట్టం చెప్పిందో అదే అడుగుతున్నాము. ఇంకా చట్టం సవరణ ఉంది, ఇంకా ఆ సవరణ త్వరలో వస్తుంది. ఆ సవరణ వచ్చిన ప్రకారంగా మనం చట్టంలో ఏముందో అది ఈనాయనా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతాము, ఈయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతాము తప్ప వేరే అవసరం లేదు. అవన్నీ చెప్పిండు సారు. అయితే దానికి రావాలంటే కొంచెం ఏంటంటే ఏదో అంటారు గుత్పందో పరంది, మరి ఎవడు బలం ఉంటే వాందే రాజ్యం. మన యొక్క బలం చూపించాలి. మన యొక్క రాష్ట్రంలోనే 40 లక్షల పైన వయోధికులు ఉన్నారు మన దగ్గర. మనం ఒక్క యూనిట్గా ఉండాలి. మనకు 40 లక్షల ఈ వయోధికుల పక్షాన కొట్లాడడానికి మనకు ఏకైక అసోసియేషన్ ఉంది, అదే టాస్కా రాష్ట్ర శాఖ అని సగౌరవంగా సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నో అసోసియేషన్లు ఉన్నాయి, ఏదో పేపర్ మీద అసోసియేషన్లు తప్ప వేరే ప్రభుత్వం దగ్గర పోయి కొట్లాడే అసోసియేషన్లు కాదు. మన పక్షాన కొట్లాడే అసోసియేషన్ ఒక్కటే మనది టాస్కా. అది ప్రభుత్వం కూడా తెలుసు, జనానికి కూడా తెలుసు. అయితే దీన్ని స్ట్రెంథన్ చేయాలి. స్ట్రెంథన్ చేయాలంటే ఈ యొక్క గ్రామ శాఖ నుంచి వెళ్ళి రాష్ట్ర శాఖ వరకు మనం 40 లక్షల వయోధికులు చేరాలి. 40 లక్షల వయోధికులల్లా మన దగ్గర ఇప్పుడు మన యొక్క టాస్కా సభ్యత్వం 2,27,000 చిల్లరుంది. ఇంకా ఎంత పెంచవలసిన అవసరం ఉందో చూడండి. ఇప్పుడే వెంకట
పోచిరెడ్డి సార్ కూడా చెప్పారు, మన రంగయ్య సార్ గిట్ట. సార్ ఆ రోజు సొసైటీ మీటింగ్ ఉందని రాలేదట.
60 ఏళ్ళ పైబడిన వారికి పృథ్వీరాజు గారు మాకు అందరినీ ఐక్యతతో ఇది చేసినందుకు, మాకు అందులో చేకూర్చినందుకు మాకంటే సంతోషం, చాలా సంతోషం. మేము కూడా అందులో పాల్గొంటున్నాము.
ఈ టాస్కా కాశవన్ సింగారం శాఖ నూతనంగా ఏర్పడింది. దీనికి మాకు రాష్ట్ర స్థాయి నుంచి మండల, జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి మరియు మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఈరోజు వేసుకున్న మేము ఒక కమిటీ. సీనియర్ సిటిజన్స్ కంటే మేమందరికీ ఒక సేవ చేయాలని దృక్పథంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. స్వార్థంగా అవసరం లేదని ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ సభ్యునికి 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి, మహిళలకే కానీ మా సోదరులకే కానీ ఎవరికైనా కానీ ఈ మా అసోసియేషన్ నుంచి ప్రతి ఒక్కరూ సంఘటితంగా ఉండి ఒక తాటిపై ఉండి ఇప్పటివరకు మా 45 మెంబర్షిప్ అయినాయి. ఇంకా మేము ఒక 200 అండ్ చేంజ్ మెంబర్షిప్ చేయాలని అనుకుంటున్నాం. టోటల్గా ఎంటైర్ అన్ని కాలనీస్ నుంచి మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 12 కాలనీస్ మరియు కాశీవన్ సింగారం, ముత్యాలగూడెం అన్ని కాలనీస్ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా మేము పోతే అందరు సహకరించారు. ఇంకా కొంచెం మంది మెంబర్షిప్ ఫామ్స్ రెడీ అయినాయి, తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. మేము ప్రతి ఒక్కరికి 24/7గా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి మా నన్ను నూతనంగా అధ్యక్షుని ఎన్నుకున్నందుకు మా కమిటీ సభ్యులందరికీ మరియు కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి నేను చేదోడుగా వాదోడుగా ఉంటూ 24 గంటలు ఈ సంఘానికి సేవ చేస్తానని సెలవు తీసుకుంటాను.
నేను గట్కేసర్లో 2-3 ప్రోగ్రాంలకి, మా టాస్కా ప్రోగ్రాంకి వెళ్ళాను. ముఖ్యంగా ఇక్కడ మహిళా తల్లులు ఎక్కువ వచ్చారు.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే మహిళలకు ఇండ్లలో చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఈ కోడళ్ళతో కానీ ఈ ఇంకా ఇతరత్ర విషయాలతో కానీ కాకుండా మా దగ్గర కూడా అట్లా కాకుండా మేము పోయి వాళ్ళకి సర్ది చెప్పి నచ్చజెప్పి వాళ్ళతో ఏ ప్రాబ్లం ఉండకుండా లేడీస్కి కానీ మా ఉన్న జెంట్స్కి కానీ ఎవరికి ప్రాబ్లం కాకుండా మేము చూస్తామని మీకు మాట ఇస్తున్నాం. తప్పకుండా మేము నెరవేరుస్తాం ఆ మాట.
ఇక్కడ ఈ కాచ్వాన్ సింగారం గ్రామ కమిటీలో మహిళా సోదరీమణులు ఎక్కువగా ఇక్కడ ఉపస్థితులు కావడానికి కారణం ఏంటంటే పృథ్వీరాజ్ గౌడ్ గారు, ముత్యాల గౌడ్ గారి ప్రోత్సాహం, తర్వాత కృష్ణమూర్తి గారు. వీళ్ళు ఏంటంటే ఈ మన సోదరులందరూ నాకు పేర్లు తెలివై తప్పు పట్టుకోవద్దు. ఈ టీం అంతా కూడా హార్డ్ వర్క్ చేసి రాత్రి 10 అయింది ఇక్కడ. నేను ఇక్కడ 10 తర్వాత నేను ఇంటికి పోయినా. ఈ రకంగా మొన్న అధ్యక్షుల గారి దగ్గరికి కూడా పోయి అధ్యక్షుల్ని ఈరోజు రమ్మని సాగౌరవంగా ఆహ్వానించారు. ఇగో ఈ రకమైన పని మొత్తానికి మహిళా మనులు కూడా కావాలి, పెద్ద మనుషులు కావాలి, ఇది అందరికీ సంబంధించింది.
ఈ వృద్ధులు క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ పిల్లలు జల్లలు వాళ్ళంతా కూడా వినాల్సిన అవసరం అనేది ఉంది. ఈ మన ముత్యాల గౌడ్ గారు ఇక్కడ ఈ గ్రామ కమిటీ అడ్వైజరే కాకుండా మండల కమిటీ ఈసీ మెంబర్ కూడా. ఆయన ఏంటంటే మొత్తం బాధ్యత ఈయనది ఈ ఘట్కేసర్ మండలం మీద ఉంది. సహాయ సహకారాలు తీసేసుకొని ఈ కమిటీని బాగా చేసి మా అందరి సహకారంతో, మా వాళ్ళ సహకారంతో కొంచెం ముందుకు పోతాం, సరి చేస్తాం, జర వృద్ధులకి చేదోడు వాదోడు ఉండి సాధక బాధకాలని తీరుస్తామని మీకు తెలియపరుస్తున్నాం. అక్కడికి పోయి అక్కడ అవుతుంది. తర్వాత మన ఈ కొంత వెంకటరెడ్డి గారు, మన ఈ పృథ్వీరాజ్ గౌడ్ గారు, ఈ టీము అందరి సహాయ సహకారాలతోటి ఈ ఘట్కేసర్ మండలంలో గ్రామ గ్రామాన ఈ కమిటీలు వేసి ఈ టాస్కాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేస్తూ.
మూలకారకుడైన మా ప్రెసిడెంట్ గారు, మా చీఫ్ అడ్వైజర్ అయిన ముత్యాల గౌడ్ గారు, జనరల్ సెక్రటరీగా నేను రాత్రి పగలు కష్టపడడం జరిగింది. ప్రతి కష్టంలో చెడు మంచి అంటూ ఉంటుంది. విమర్శన అన్నది ఉండాలి. ఉంటే మనలో ఉన్న పొరపాట్లు అన్నది సరిదిద్దుకోగలుగుతాం. దాన్ని మేము సరిదిద్దుకుంటాం. మహిళలు ముందుకు రావడానికి కారణం మా ముగ్గురి కృషి ఉంది. ఎందుకంటే మన గవర్నమెంట్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ 33%, 2% అనడం జరుగుతుంది. మహిళలను ప్రోత్సహించి ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్కి వాళ్ళు కంపల్సరీ ఉండాలని, దీనివల్ల వాళ్ళకు ఉండే బెనిఫిట్ ఏం లేదు, మీ సేవ మాకు కావాలి అని కోరడం, వాళ్ళు సంతోషంగా అంగీకరించడం జరిగింది. ఈ కమిటీలో executive, vice president and joint సెక్రటరీగా వివిధ రంగాలలో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మహిళలు ముందుంటారని మేము ఆశిస్తున్నాం. వాళ్ళు తప్పకుండా ముందుకు రావాలి, ముందుండాలి. అందులో 61 నుంచి ఫిజికల్గా ఫిట్నెస్ ఉన్న ఏ ఒక్క మహిళ అయినా కూడా సేవ చేయడానికి ముందొస్తే మేము స్వాగతిస్తాం, వాళ్ళని అనుసరిస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కలుసుకున్నందుకు చాలా సంతోషం. ఇదే విధంగా మేము 84లో యువజన సంఘం కూడా ఇదే విధంగా చేసినాము. అదే స్ఫూర్తితోటి మళ్ళీ కూడా ఇది ఏజ్ అయిపోయిన తర్వాత అదే స్ఫూర్తి ఇక్కడ ఉండి వయోవృద్ధులంతా కూడా ఒక యువకుల్లాగా ఉండాలని చెప్పి, వాళ్ళ సమస్యలన్నీ ఇది కావాలని చెప్పి, సమస్యలు అందరూ కలిసి చర్చించుకోవాలి, సమస్యల్ని అందరూ కలిసి ఇది చేసుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ స్టేట్ ఇచ్చిన అవకాశాన్ని, చట్టం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో అందరం కలిసి మాట్లాడుకున్నాం.